మీ బంగారం తాకట్టులో ఉందా? విడిపించుకోలేక ఇబ్బందులు పడుతున్నారా? అయితే మీ బంగారాన్ని వెంటనే విడిపించి కొంటాం గణేష్ గోల్డ్. మీరు సంప్రదించాల్సిన ఫోన్ నంబర్లు nine one six zero two double six nine one six, eight seven one two six one nine five zero seven.
నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, ఈ మధ్యకాలంలో అందరూ మళ్ళీ ఈ కరోనా తర్వాత అందరూ దేవుణ్ణి నమ్మడం, ఒక నమ్మకాలను నమ్మడం, అంటే ఇది చేస్తే ఇలా అవుతుంది అనే నమ్మకాలు అయితే పెరిగాయి గురుగారు. అందులో ముఖ్యంగా మరి ఇంటికి రక్ష కట్టొచ్చు అంటే ఇంటికి దిష్టి తగలకుండా రక్ష కడుతూ ఉంటారు గురుగారు. అది ఇతరత్ర రూపాల్లో అయి ఉండొచ్చు. మరి ఆ విధంగా కట్టడం మంచిదే అంటారా?
ఒకటేనమ్మా, ఇంటికి రక్ష కట్టడము అంటే అది ఇంట్లో ఉన్న వాళ్ళకి మాటి మాటికి అనారోగ్య పాలవుతున్నారనుకోండి, రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి, ఇంటిలో ఏదైనా వాస్తు దోషం ఉంటే మత్స్య యంత్రము అని ఉంటుంది. మత్స్య యంత్రాన్ని పెట్టడం వల్ల ఆ వాస్తు దోషం పోతుంది ఒకటి.
ఓకే ఓకే
రెండవది, రక్ష అంటే ఏంటంటే ఇంట్లో వాళ్ళకి కొన్ని కొంతమంది చూడండి ఆస్తి తగాదాల వల్ల మరొక మరొక కారణం చేత కొంతమంది ప్రయోగానికి గురవుతారు. అలా ఏదైనా నెగటివ్ రిలేటెడ్ ప్రయోగాలకు గురవకుండా ఉండడానికి ఇంటికి ఒక మన రాగి దాంతోనే తయారు చేస్తారు. తయారు చేసి పెట్టినప్పుడు ఏమవుతుందంటే మెయిన్గా దాని వలన వాళ్ళకి ఇబ్బంది అనేటువంటిది తగ్గుతుంది.
ఓకే
అంటే ఇంట్లో ఉండే వాళ్ళు సేఫ్గా ఉంటారు. ఇప్పుడు ఎలా ఉంటుందంటే, ఇప్పుడు ఎవరైనా బ్లాక్ మ్యాజిక్ సంథింగ్ ఏదో చేశారు, ఆ యొక్క ఎనర్జీ ఒక వ్యక్తి మీద చేశారు ఉదాహరణకి. ఇప్పుడు అతని దగ్గరికి కాకుండా ఆయన స్ట్రాంగ్గా ఉంది అతని గ్రహస్థితి, వాళ్ళ పక్కన వాళ్ళకి తగిలిపోతుంది. అంటే ఆ ఇంట్లో వాళ్ళు ఇంకోళ్ళకి.
ఓకే ఓకే గురుగారు
రక్ష ఎందుకు కట్టుకుంటారంటే ఇంట్లో వాళ్ళకి ఎటువంటి నెగటివ్ ఎనర్జీస్ రాకుండా ఉండడం కోసం కట్టుకుంటారు.
ఓకే గురుగారు.
దాని ఇంటికి బయట గుమ్మం దగ్గర పెట్టుకొని రోజు దానికి హారతి ఇవ్వడం, బొట్టు పెట్టడం, అదేమైనా కొంచెం ఎక్కువ ధూళి దుమ్ము అయినప్పుడు దాన్ని నీట్గా సెట్ చేసుకోవడం, ఇవి చేస్తారు. ఇది కనుక చేస్తే ఖచ్చితంగా వాళ్ళకి రక్షణ అనేటువంటిది లభిస్తుంది. అష్టదిగ్బంధనం కూడా చేస్తారు కొన్ని కొన్నిటి, అంటే ఎనిమిది దిక్కులు యంత్రాలు పెట్టి, అంటే మరీ ఎక్కువ నెగటివ్ ఫోర్సెస్ కనుక వాళ్ళకి ఎక్కువ అవుతుంటే ఎనిమిది దిక్కులు యంత్రాలు పెట్టి అటువంటిది కూడా చేస్తారు.
అవును గురుగారు.
కాకపోతే దాన్ని ఏంటంటే నిష్ణాతులైనటువంటి వాళ్ళు ఉంటారు కదా వేద దీంట్లో Bhakthi మార్గంలో నిష్ణాతుల వాళ్ళతో వాళ్ళతో పంచవాసాలు చేయించాలి దాని యంత్రాన్ని. ఏదో ఊరికే నేను చేయిస్తానమ్మా కావాలంటే.
గురుగారు మీరు కూడా చేస్తారా గురుగారు అలా? ఓకే
కాకపోతే ఏంటంటే నేను కొంచెం నిష్టగా ఉండాలి అవతల వాళ్ళంట. ఇష్టం వచ్చినట్టుగా ఉండి అది ఏం లాభం, కొన్ని నిష్టలు పాటించాలి అది చేసేటప్పుడు.
ఓకే గురుగారు.
అయితే నేను అనేది ఏంటంటే మొట్టమొదటిగా పంచలోహాలు, పంచలోహాలతో చేస్తారు కొంతమంది, కొంతమంది రాయితో చేస్తారు, ఏదైనా చేయొచ్చు.
ఓకే గురుగారు.
రాయిది సరిపోతుంది, పంచలోహాలు అక్కర్లేదు. రాయి దాని మీద పంచవాసములు అంటారు.
ఓకే గురు
అంటే ధాన్యవాసము, పుష్పావాసము, జలావాసము, క్షీరావాసము, శయావాసము, లేదా భూవాసం అని కూడా అంటారు దాన్ని.
ఓకే
ఇలా ఐదు వాసములు ఐదు రోజులు చేసి అంటే పుష్పంలో కొన్ని ఒక రోజంతా, ఒక రోజంతా క్షీరంలోని, ఒక రోజంతా జలంలోని ఇలా పెడతారు. ఇలా పెట్టి దాన్ని జపం చేసి ఆ శక్తిని అందులోకి వెళ్ళేలా చేసి, ఆ యంత్రంలోకి వెళ్ళేలా చేసి, యంత్రం is nothing but అదొక చిన్న సైజు గుడి లాంటిది. ఎందుకంటే అందరు దేవతలు బీజాక్షరాలు అన్నీ ఉంటాయిగా. అది ఎప్పుడైతే ఇంటికి పెట్టుకుంటారో వాళ్ళకి నెగటివ్ ఎనర్జీ అనేది వన్ పర్సెంట్ కూడా తగలదు.
హ్మ్.
అది రక్షిస్తూ ఉంటుంది, ఆ రక్ష రక్షిస్తూ ఉంటుంది.
ఓకే గురుగారు. హ్మ్.
ఇది మనకి ఇది మనకి నిజంగానే ఉంటాయి ఇలాంటివి అంటే లలితా సహస్రనామాలకు వెళ్తే కూడా ఒక ఉదాహరణ ఉంటుంది దీనికి.
హ్మ్.
ఏమవుతుందంటే ఈ భండాసురుడికి ఇద్దరు అన్నదమ్ములు ఉంటారు, ఇద్దరు తమ్ముళ్ళు ఉంటారు,
ఓకే గురుగారు. హ్మ్.
విశుక్రుడు విషంగుడు అని.
హ్మ్.
అందులో ఒక తమ్ముడు ఏం చేస్తాడంటే ఈ శక్తి సేన మొత్తం ఉంటుంది, అంటే లలితా అమ్మవారి యొక్క సేన ఈ భండాసురుడు సేనతో యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు ఈ విశుక్రుడు విషంగుల్లో ఒక తమ్ముడు ఏం చేస్తారంటే, అమ్మో వీళ్ళు విజృంభిస్తున్నారు, మనం ఇప్పుడు ఏదో ఒకటి చేయాలని విఘ్నశిలాయంత్రం అని ఉంటుంది, పై నుంచి విసిరేస్తాడు వీళ్ళ దగ్గర పడేలాగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది వీళ్ళ దగ్గర పడగానే వీళ్ళందరికీ కూడా ఏమనిపిస్తుందంటే ఒక రకమైన వైరాగ్యం.
ఓకే గురుగారు.
ఎలా అంటే ఏం యుద్ధం చేస్తాము, యుద్ధం చేస్తే క్రెడిట్ ఎవరికి వెళ్తుంది, అమ్మవారికి వెళ్తుంది, నాకేం రాదుగా క్రెడిట్, మహా అంటే వాడికో దెబ్బ నాకో దెబ్బ, ఇది ఇంత అవసరమా, నిద్రపోతే ఇంత హాయిగా ఉంది, సూపర్గా నిద్రపోదాం, ఇట్లాంటి థాట్స్ వాళ్ళకు వస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే గురుగారు.
ఏది శక్తిసేనకి, దేనివల్ల, విఘ్నశిలా యంత్రం వల్ల.
ఓకే. ఓకే గురుగారు.
అప్పుడు ఈ వారాహి అమ్మవారు, ఈ శ్యామల అమ్మవారు వాళ్ళని లెగండి, ఏంటి యుద్ధం చేయకుండా పడుకున్నారు ఏంటంటే, హాయిగా ఉంది కదా నిద్రపోతే, ఎందుకు యుద్ధం చేయాలి, ఎవరికోసం యుద్ధం చేయాలి, ఇలాంటి వైరాగ్యపు మాటలు మాట్లాడుతూ ఉంటారు.
ఓకే గురుగారు.
అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఇద్దరు వెళ్ళి అమ్మవారికి చెప్తారు, అమ్మా ఇది పరిస్థితి, వాళ్ళు ఏంటి అసలు యుద్ధం చేయకుండా శుభ్రంగా పడుకుంటున్నారు, నిద్రపోతున్నారు, ఏంటంటే నాకు తెలుసులే ఏం జరిగిందో అని ఈశ్వరుడు వైపు, పరమేశ్వరుడు వైపు చూస్తుంది.
యో హ్మ్.
ఏం చేద్దాం అంటే నువ్వేం చేయొద్దు అన్నావుగా కూర్చున్నా అంటాడు.
హ్మ్.
సరే నాకు తెలుసులే ఏం చేయాలో అని ఆ అప్పుడు ఒక శ్లోకం ఉంటుంది లలిత సహస్రనామాలో, ఒక నామం ఉంటుంది, కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర. అమ్మవారు కామేశ్వరుడి వైపు చూసినప్పుడు వాళ్ళిద్దరు ముఖముల యొక్క లో నుంచి గణేష్ గణ గణపతి వస్తాడు. వాళ్ళిద్దరు నవ్వులో నుంచి పుట్టినవాడు గణపతి. కామేశ్వర ముఖాలోక కల్పిత శ్రీ గణేశ్వర, వాళ్ళ నవ్వు నుంచి పుట్టినవాడు కాబట్టి మన ఆటంకాలు తొలగించి మనకి నవ్వుని ప్రసాదిస్తాడు ఆయన.
ఓకే గురుగారు.
అందుకని ఆ గణపతి వస్తాడు, వచ్చి అమ్మాయి ఏం చేయాలి నాన్న, ఎవరో అక్కడ ఏదో పెట్టారంట, నువ్వు వెళ్ళి తీసేయంటే ఒక్క గుద్దు గుద్దుతే అది పటాపంచలు అయిపోతుంది.
ఓకే గురుగారు.
ఇలాంటి విఘ్నశిలా యంత్రాలని ఒకప్పుడు రాజులు వాళ్ళ సరిహద్దుల్లో పెట్టేవారు.
హ్మ్. ఓకే గురుగారు.
అప్పుడు ఏదైనా రాజ్యం నుంచి వేరే రాజ్యం నుంచి ఈ రాజుని ఈ రాజ్యాన్ని ఆక్యుపై చేద్దామని వచ్చినప్పుడు ఆ గుర్రాలు అక్కడికి రాగానే మొరాయించేవి, ఏనుగులు అక్కడికి వచ్చి వెనక్కి వెళ్ళిపోయేవి, ఏదో పులినో సింహాన్నో చూసినట్టుగా.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అర్థమయ్యేది కాదు. అంత టెక్నాలజీ కంటే గొప్ప మన దగ్గర ఉండేవి,
అవును గురుగారు. మామూలుగా అప్పటి సినిమాల్లో కూడా ఒకటే హోమాలు, పూజలు చేస్తున్నట్టు చూయించేవారు ప్రాక్టికల్‌గా.
చూపించేవారు.
ఆ!
ఇంకోటి ఏంటి, ఒకసారి ఒక బ్రిటి ఒక అంటే హిట్లర్ ఒక పుస్తకంలో ఆయన రాశాడు. అవి హిట్లర్ సంథింగ్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు. ఏంటంటే అక్కడ అసలు ఒక యుద్ధం జరుగుతూ ఉంటే అక్కడ కొంతమంది పురోహితులు కొన్ని మంత్రాలు చదువుతూ ఉంటే అకస్మాత్తుగా ఆకాశం నుంచి కొన్ని పిడుగులు లాంటివి శత్రువుల మీద పడ్డాయి అని విన్నారా?
అవును గురుగారు, అవును గురుగారు, విన్నాను గురుగారు.
మీరు కూడా విన్నారు కదా. అంటే ఏమిటి, మంత్రానికి యంత్రానికి ఒక శక్తి ఉంటుంది. ఆ రకంగా యంత్రాన్ని కనుక ఆ విధంగా చేసి కనుక ఎవరికైనా ఇస్తే, వాళ్ళు కనుక ధరిస్తే, అంటే వాళ్ళ గృహానికి కనుక పెట్టుకుంటే ఖచ్చితంగా బాగుంటుంది. అలాగే కొన్ని కొంతమందికి ధనయోగం లేనప్పుడు లక్ష్మీ యంత్రం ఇవ్వచ్చు.
ఓకే గురుగారు.
లక్ష్మీ యంత్రాన్ని కనుక భక్తి శ్రద్ధలతో ఎవరైనా రోజు పూజ చేయగలిగితే వాళ్ళకి ఖచ్చితంగా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీ యంత్రము, ఇలాంటి నెగిటివ్ ఎనర్జీస్ రాకుండా ఉండే యంత్రము, మత్స్య యంత్రము, ఇవన్నీ యంత్ర విద్య అనేది ఒకటి ఉంది.
ఓకే గురుగారు.
దాన్ని పద్ధతి పరంగా చేసి వాళ్ళ గనక ఇచ్చినట్లయితే నూటికి నూరు శాతము దాని ఫలితం ఉంటుంది.
ఓకే గురుగారు, రక్ష గురించి అలాగే రక్ష కట్టాలి అంటే ఎంత ప్రాసెస్ ఉంటుంది, ఏ విధి విధానాలు పాటించాలి అనే వాటి గురించి అన్నీ చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.